మాలధారణ ఇవాళ వేసుకున్నాను స్వామి, మాలధారణ వేసుకున్నాను. ఈరోజు బుధవారం మంచి రోజు. ఇవాళ మాల వేసుకున్నాను. స్వామి శరణమయ్యప్ప. మాకు గురుస్వామి గారు మాలధారణ చేశారు. సంతోషంగా ఫార్టీ వన్ డేస్ వేసుకుంటున్నాను. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. అఖిలాండ కోట బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప. హరిహర సుతనే శరణమయ్యప్ప. ఆపద్ బాంధవనే శరణమయ్యప్ప. అలదాననే శరణమయ్యప్ప. అలదాంధవనే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఇంట్లో సన్నిధానం ఏర్పాటు చేసుకుంటున్నాను స్వామి. బయలుదేరుతున్నాం అండి స్వామి. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం, అయ్యం శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, పార్వతీ పరమేశ్వర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, పార్వతీ పరమేశ్వర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శంభో శంకర, హర హర మహాదేవ, పార్వతీ పరమేశ్వర. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఓం విష్ణు విష్ణు నమః, విష్ణే నమః. ఓం విష్ణు పత్ని నమః, ఓం విష్ణు పత్ని నమః. ఓం విశ్వేశ్వరాయ నమః, ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అయ్యప్ప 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 అయ్యప్ప, సర్వం నువ్వే అయ్యప్ప, సకలం నువ్వే అయ్యప్ప. ఓం సిద్ధి బుద్ధి విఘ్నేశ్వర మహారాజ్ కీ జై. సిద్ధి బుద్ధి విఘ్నేశ్వర మహారాజ్ కీ జై. సిద్ధి బుద్ధి విఘ్నేశ్వర మహారాజ్ కీ జై. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నాగేంద్రాయ విఘ్నేశ్వరాయ. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఓం అయ్యప్ప దైవమే శరణమయ్యప్ప. అఖిలాండ కోట బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప. ఆపద్బాంధవనే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం. ఇప్పుడు సన్నిధానానికి వెళ్తున్నాను. మా ఇంట్లో సన్నిధానం ఏర్పాటు చేసుకున్నాను స్వామి. పోయిన సంవత్సరం ఇక్కడనే సన్నిధానం ఏర్పాటు చేసుకున్నాను. ఆ స్వామి దయ వల్ల ఒక ఇల్లు కట్టుకున్నాను. ఆ ఇంట్లోకి వెళ్ళాం స్వామి. అయ్యప్ప దైవం, అయ్యప్పని అంతా చూసుకుంటాడు. ఇది ఫస్ట్ టైం ఇంట్లో సన్నిధానం ఏర్పాటు చేసుకున్నాం స్వామి. ఇప్పుడు ఇంట్లోకి వెళ్దాము. సన్నిధానము సన్నిధానం ఎలా ఏర్పాటు చేస్తాను, మా కొడుకు, మా అబ్బాయి, నేను ఇద్దరం కలిసి మాల వేసుకున్నాము. ఇంట్లో సన్నిధానం ఏర్పాటు చేసుకున్నాం. వెళ్దాం దండి స్వాములారా. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. నవగ్రహాలు స్వామి, నవగ్రహాలు అక్కడ ఉన్నాయి. స్వామి శరణం. చూపించండి స్వామి. ఇక్కడ నవగ్రహాలు స్వామి, నవగ్రహాలు, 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 చాలా నవగ్రహాలు స్వామి. అక్కడ బోరు ఉంది స్వామి, అక్కడ బోరు, స్నానం చేసుకోవచ్చు. పంబ, పంబ స్వామి, పంబ, అక్కడ పంబ ఉంది. దగ్గరికి వెళ్దాం రా స్వామి, కొంచెం దగ్గరికి వెళ్ళి ఇక సన్నిధానానికి వెళ్దాము ఇంటికి. ఎందుకంటే ఇవన్నీ చూపించారు కదా. ఇక్కడ మాల మాల అయితే అక్కడ వేయొచ్చు స్వామి చెట్టుకు. ఆ చెట్టుకు వేసి నమస్కారం చేసి వెళ్ళొచ్చు. ఇక్కడ స్వామి ఇక్కడ స్నానం చేయొచ్చు. స్నానం ఇంట్లో స్నానం చేసిన వాళ్ళు ఇక్కడ కాలు కడుక్కొని ఇంట్లో శరణమయ్యప్ప. ఇప్పుడు సన్నిధానానికి వెళ్తున్నాము. అక్కడ అన్ని చూపించాడు కదా స్వామి. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, అయ్యప్ప అయ్యప్ప శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప. సన్నిధానానికి వెళ్తున్నాం స్వామి. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం. మా అబ్బాయి స్వామి, స్వామి శరణం. సన్నిధానానికి వెళ్తున్నాం స్వామి. కారులో కూర్చున్నాం కదా, సన్నిధానానికి వెళ్తాం. సన్నిధానం తర్వాత వీడియో తీస్తాను స్వామి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. స్వామి సన్నిధానం ఏర్పాటు చేస్తున్నాం స్వామి. స్వామి శరణం. స్వామి పటం తీస్తున్నాడు స్వామి, మా కొడుకు స్వామి. ఇప్పుడు ఏర్పాటు చేస్తాం స్వామి. ఏర్పాటు చేసిన తర్వాత వీడియో తీస్తాను స్వామి. ఒక్కసారి చూపి స్వామి అయ్యప్పను. అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప. సన్నిధానం ఏర్పాటు చేస్తున్నాం స్వామి. స్వామి శరణం అయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ సాక్షితాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీష మంగళం, శాశ్వతాయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం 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 నిత్య జయ మంగళం. ఓంకారమూర్తి శరణమయ్యప్ప, కర్పూర జ్యోతి ప్రియనే శరణమయ్యప్ప, అనాథ రక్షకనే శరణమయ్యప్ప, ఆపద్ బాంధవనే శరణమయ్యప్ప, ముగ్గురు అన్నదమ్ముల మూర్తియే శరణమయ్యప్ప, అలుదా మేడనే శరణమయ్యప్ప, అలుదా నదియే శరణమయ్యప్ప, పార్వతీపుత్రనే శరణమయ్యప్ప, శంకరపుత్రనే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం. కొంచెం లేట్ అయింది స్వామి, డ్యూటీకి వెళ్ళేసి వచ్చాను, అందువల్ల లేట్ అయింది స్వామి. ఓం స్వామి శరణమయ్యప్ప. క్షమించు తండ్రి అయ్యప్ప. మా కొడుకు స్వామి పొద్దున్నే పూజ చేసుకొని వెళ్ళాడు, నాకు కొంచెం డ్యూటీ మీద లేట్ అయింది స్వామి. అయ్యప్ప హరిహర సుత ఆనంద చిత్త నయ్యనయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి రక్షకనే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి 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 శరణమయ్యప్ప. అయ్యప్ప దైవమే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
సాష్టాంగ ప్రణామం చేస్తున్నాను స్వామి. స్వామి శరణమయ్యప్ప.
అయ్యప్ప దైవమే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి.